Hi, welcome to my channel. నేను మీ అనిత. ఈరోజు నేను మీకు చికెన్ రెగ్యులర్గా చేసుకునేటట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా చెట్టినాడు చికెన్ చేసి చూపించబోతున్నా. అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి.
ఒక కేజీ చికెన్, ఒక చిప్ప పచ్చి కొబ్బరి, రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి, రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి, ఒక స్పూన్ సోంపు, మూడు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు ఇలాచి, చెక్క, లవంగ, ఒక స్టార్ అనాస, ఒక స్పూన్ మిరియాలు, ఒక రాతి పువ్వు, నాలుగైదు ఎండుమిర్చి, నాలుగు రెమ్మలు కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, ఒక స్పూన్ పసుపు, ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ కారం, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక రెండు స్పూన్లు ఉప్పు, ఒక కప్పు నెయ్యి, ఒక ఏడెనిమిది సాంబార్ ఆనియన్స్. ఇవి చికెన్కు మెయిన్ కీ ఇంగ్రీడియంట్.
చెట్టినాడు చికెన్కి కొంచెం డిఫరెంట్ మసాలా తయారు చేసుకోవాలా, అది మనం ఇప్పుడు చేసుకుందాం. పాన్ పెట్టుకొని ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగ, ఇలాచి, స్టార్ అనాసి, రాతి పువ్వు, సోంపు, ఒక ఐదు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ లైట్గా వేపుకోవాలి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసి గసగసాలు వేసి వేపాలి, ఎందుకంటే అవి త్వరగా వేగిపోతాయి. ఇలా దోరగా వేగాక ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ వేసుకొని వేపాలి. ఇవి కొంచెం లైట్గా వేగాక టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఇలా మగ్గాక కొత్తిమీర, పుదీనా, కొబ్బరి ముక్కలు వేసి వేపాలి కొంచెం సేపు. చివర్లో ఒక ఐదు ఆరు జీడిపప్పులు వేసేయాలి.
మసాలాలన్నీ చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు ఇలా మెదిగాక ఇవి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చెట్టినాడు చికెన్ టేస్ట్ అంతా ఈ మసాలాలోనే ఉంటుంది. ఇది మనం ఎంత బాగా ప్రిపేర్ చేసుకుంటే చికెన్ అంత టేస్టీగా వస్తుంది.
ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కాక తగినంత నూనె తీసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. వేసుకొని బాగా వేపాలి. ఇలా లైట్గా ఆనియన్స్ వేగినాక అల్లం వెల్లుల్లి వేయాలి. తర్వాత ఉప్పు, నెక్స్ట్ పసుపు. ఇప్పుడు చికెన్ వేసి బాగా కలపాలి. ఇలా చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఇలా ఆయిల్ తేలుతున్నప్పుడు కారం వేయాలి. కారం వేగాక మనం పట్టుకున్న మసాలా ముద్ద వేయాలి. వేసి బాగా కలపాలి. ఎక్కువ ఫ్రై అవ్వని అవసరంలా, ఎందుకంటే మసాలాలన్నీ ముందే మనం డ్రై ఫ్రై చేసినాం కాబట్టి ఎక్కువ వేగని అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని నీళ్లు పోసుకొని మసాలా అంతా కడిగి నీళ్లు కూడా పోసుకోవాలి. ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నాకు ట్వంటీ మినిట్స్ కంటే ఒక త్రీ మినిట్స్ ఎక్కువే పట్టిందండి. ఇప్పుడు ఇది ఇలానే ఉంచి ఇప్పుడు అస్సలు సిసలైన చెట్టినాడు తడకా చేద్దాం. మరో పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇలా వేగాక జీడిపప్పు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తడకను ఇందులో వేసి ఒక టూ మినిట్స్ ఉడికించాలి. ఇప్పుడు ఫైనల్లీ కొత్తిమీర చల్లితే చెట్టినాడు చికెన్ రెడీ. ఇదండి వాటి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.